Hi hello friends, welcome back to my channel. ఈ వీడియో వచ్చేసరికి చూసారు కదండి, మా అక్క మా బావదైతే మ్యారేజ్ డే సెలబ్రేషన్స్ అయితే జరుగుతున్నాయి. ఈ వీడియో వచ్చేసరికి నేను మొన్న మా చెల్లె కొడుకుది బర్త్డే పార్టీ ఉందని వెళ్ళాం కదండి. అక్కడ నుండి అక్కడికే, అంటే మా ఊరికి అనమాట. మా మేనత్త వాళ్ళది కూడా మా అమ్మ వాళ్ళ ఊరే కదా, అటే వెళ్ళామన్నమాట. మ్యారేజ్ డే ఉందని చెప్పగానే అందరినీ అటే తీసుకెళ్లారు. అంటే మా మేన వదిన వాళ్ళ పిల్లలు, అలాగే మేమందరం కూడా అక్కడికే వెళ్ళాము. చూసారు కదండి, ఇలా సింపుల్గా అయితే మ్యారేజ్ డే సెలబ్రేషన్ అయితే జరుగుతుందండి. చూసారు కదా, ఇక్కడ వచ్చేసరికి మా బావ అసలు డ్రెస్ వేసుకోమన్నా కూడా వేసుకోలేదనమాట. అంటే ఇయర్ ఇయర్ చేసుకుంటే అలా ఇంట్రెస్ట్ ఉంటుంది. వీళ్ళైతే రెగ్యులర్గా అయితే చేసుకోరు మ్యారేజ్ డే సెలబ్రేషన్స్ అనేవి. ఇప్పుడు మేము అందరము ఇక్కడికి వెళ్ళాం కాబట్టి ఇక ఒప్పుకున్నారనమాట కేక్ కటింగ్కి. మేము ఎప్పుడు చేసుకోమని అన్నారు, బట్ మేము అందరం ఉన్నాం కదా, కేక్ కటింగ్ అయితే బాగుంటుందని చెప్పి తెచ్చి చేయించామన్నమాట. చూసారు కదండి, ఇక్కడ వచ్చేసరికి మా మేనత్త అనమాట ఎట్లా కూర్చుని చూడండి, అసలు ఏందో ఇదంతా అన్నట్టుగా ఉందన్నమాట తనకి. ఇక్కడ వచ్చేసరికి కేక్ కటింగ్ అయిపోయింది, తినిపించేసుకున్నారు. చూస్తున్నారు కదండి పిల్లలు చూడండి, అసలు కేక్ కోసం వెయిటింగ్ అనమాట. వాళ్ళు ఎప్పటి నుంచో కేక్ తెచ్చినప్పటి నుండి చూస్తున్నారు, ఎదురు చూస్తున్నారు వాళ్ళైతే. ఇప్పుడు కేక్ తినిపిస్తున్న ఆమెనేమో ఇప్పుడు మా బావకి అక్క, సొంత అక్క అనమాట, అంటే మా మేనొదిన. చూసారు కదండి, ఆడపడుచు అనమాట మా అక్కకి, అయినా నాకు కూడా ఆడపడిచే. చూసారు కదండి, మా పిల్లలు చూడండి ముందే వెళ్ళి మాకు పెట్టు అన్నట్టుగా ఉన్నారు. ఇక్కడ వచ్చేసరికి తిన వచ్చేసరికి ఇప్పుడు ఈమె మా మేనొదిన అని చెప్పాను కదా, వాళ్ళ కూతురు అన్నమాట. చూడండి అసలు అందరూ సెలబ్రేషన్, అందరం ఉన్నాం కాబట్టి సెలబ్రేషన్స్ అయితే కామెడీగా ఫుల్ ఎంజాయ్మెంట్గా జరిగిపోయిందనమాట. ఈ బాబు చూడండి తన కొడుకు అనమాట. ఇక్కడ వచ్చేసరికి మావాడు నేనే తినిపిస్తానని చెప్పి అల్లరి వాడే కేక్ కటింగ్ కట్ చేసుకొని పీస్ తీసుకొని వాడే పెడుతున్నాడు అనమాట. మమ్మ ఉంది కదరా మమ్మీ నువ్వు పెట్టండి అని చెప్తే నేను వెళ్ళాను. చూసారు కదా, నేనైతే కేక్ తినిపించేశాను అక్క వాళ్ళకైతే. విషెస్ కూడా చెప్పాను, హ్యాపీ మ్యారేజ్ డే అని చెప్పేసి. చూసారు కదండి, ఇలా సెలబ్రేషన్స్ అయితే సింపుల్గా హ్యాపీగా జరిగిపోతుందనమాట. చాలా అంటే చాలా ఎంజాయ్ చేసాము. అసలు ఎంత కామెడీ మధ్యలో మధ్యలో ఫుల్గా నవ్వుకున్నామన్నమాట మేమైతే. నైట్ అంతా ఫుల్ అంటే ఫుల్ హ్యాపీగా జరిగిందండి. చూసారు కదా పిల్లలు ఎంత అసలు ఇంట్లో మాల్లరే సరిపోయిందనమాట. తినొచ్చేసరికి ఇప్పుడు ఇందాక అక్క చూపించాను కదా నేను, వాళ్ళ కోడలండి, అంటే మా ఆడపడుచు అని చెప్పాను కదా, వాళ్ళ కోడలు అనమాట తను. చూసారు కదండి, అసలు అందరం ఉండేసరికి అది ఒక సెలబ్రేషన్స్ అయితే ఒక మంచి పార్టీ లాగా అయితే అయిపోయిందండి, జరిగిందనమాట ఆ రోజు. వీళ్ళు రెగ్యులర్గా అయితే కేక్ కటింగ్ ఇయర్ ఇయర్ అయితే చేసుకోరండి. ఎందుకంటే అసలు ఊర్లో ఉండే వాళ్ళు ఎవరు కూడా మ్యారేజ్ డే సెలబ్రేషన్స్ అయితే చేసుకోరు. అసలు వాళ్ళకి ఇంట్రెస్ట్ కూడా ఉండదు. ఎప్పుడు చూడు ఈ పని చేసుకోవాలా ఆ పని చేసుకోవాలా అన్నట్టే ఉంటారు. అదే కొత్త కొత్తగా ఈ ఇప్పుడు సిటీలలో ఉండే వాళ్ళైతే ఒకరు చూసుకుంటూ ఒకరు వాళ్ళు చేసుకున్నారు మ్యారేజ్ డే అని అలా కొంతమంది అయితే ఖచ్చితంగా చేసుకుంటుంటారు కదా. ఇలా విలేజ్లలో ఉండే వాళ్ళైతే అసలు మ్యారేజ్ డే సెలబ్రేషన్స్ అనేవి వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉండదు. ఈ లాస్ట్ ఇయర్ కూడా అసలు మ్యారేజ్ డే సెలబ్రేషన్స్ అయితే జరిగాయండి. అప్పుడు వచ్చేసరికి మేము కూడా అప్పుడు ఆ టైంలో కూడా మేము అందరం కలిసాము. లాస్ట్ ఇయర్ అయితే, లాస్ట్ ఇయర్ వచ్చేసరికి మేము ఆ ఊర్లో వచ్చేసి దుర్గమ్మ పండుగ ఉండే అనమాట. అప్పుడు మేము అందరం ఉన్నాము. అప్పుడు కూడా సేమ్ ఇలాగే సెలబ్రేషన్స్ అయితే జరిపామండి. చాలా బాగా అనిపించింది. అప్పుడు ఫస్ట్ టైం అనమాట వాళ్ళు కేక్ కట్ చేయడం. ఇది వచ్చేసరికి సెకండ్ టైము. అలాగే మేము అన్నాం కదా లాస్ట్ టైం అయింది, ఈసారి కూడా సెలబ్రేషన్స్ మేము అందరం ఉన్నప్పుడే జరిగింది కదా, వచ్చేసారి కూడా ఇట్లనే జరుగుతుందని అలా కామెడీగా మేము మాట్లాడుకున్నాం అనమాట. ఇక్కడ వచ్చేసరికి ఈ పాప వచ్చేసరికి వాళ్ళ కూతురు అనమాట, మా బావ అక్క వాళ్ళ పాప అనమాట తను. చూసారు కదండి, ఇలాగైతే మంచిగా సెలబ్రేషన్స్ అయితే హ్యాపీగా జరిగాయి. మా సార్ వాళ్ళు అయితే వేరే కొత్త ఇల్లు ఇంతకుముందు నేను ఒక షార్ట్ వీడియోలో చూపించాను కదా మా మేనత్త వాళ్ళదని చెప్పేసి, ఆ ఇంటి దగ్గర ఉన్నారనమాట వాళ్ళైతే. ఇక్కడ వచ్చేసరికి పిల్లల్ని రమ్మంటే కేక్ తినిపిడదు రారా అంటే కూడా వాళ్ళు వెళ్ళట్లేదు. వీళ్ళు అంటే వాళ్ళ కొడుకులు అనమాట. చూడండి వీళ్ళిద్దరే ట్విన్స్ అండి వాళ్ళిద్దరు. ఇటు సైడు లెఫ్ట్ సైడ్ ఉన్నోడేమో పెద్దోడు, రైట్ సైడ్ ఉన్నోడు చిన్నోడు అనమాట. చూసారు కదా, వాడిని కేక్ పెట్టమంటే వాడు చూస్తలేడు, మీ మమ్మీ కన్నా పెట్టరా అంటే వాడు పెడుతున్నాడు అనమాట. అంటే రెగ్యులర్గా చేసుకుంటుంటే కొంచెం ఎవరికైనా అంటే అలవాటు ఉంటుంది కదా అట్లా అనమాట. వాడు పాపం వాళ్ళ మమ్మ అంతగానో నిలిచి తీసుకోమన్నా కూడా తీసుకుంటలేరు చూడండి పిల్లలు. చూసారు కదా, సెలబ్రేషన్స్ అయితే ఇలా సింపుల్గా గ్రాండ్గా అన్ని రకాలుగా జరిగిపోయిందనమాట. ఇక్కడ వచ్చేసరికి తను ఇందాక అక్క చూపించాను కదా, మా మేనొద్దునని చెప్పి వాళ్ళ కొడుకు అండి, కొడుకు కోడలు. ఈ అమ్మాయి అయితే ఇంతకుముందే పెట్టింది కదా, కోడలు అని చెప్పాను, కొడుకు కోడలు అనమాట. ఇంతకుముందు ఒకతే పెట్టింది కాబట్టి తర్వాత ఇద్దరు కలిసి పెడుతురండి అంటే పెట్టారనమాట. చూసారు కదండి, ఇలా విలేజ్లలో అయితే ఇలా సింపుల్గా అసలు చాలా చక్కగా అనిపిస్తుంది అనమాట చూస్తే. ఇప్పుడు మా అత్తమ్మను వెళ్ళి కేక్ పెట్టమని చెప్పాము. వీళ్ళ ముగ్గురు అయితే ఒక ఫోటో అయితే తీశాను నేనైతే. చూసారు కదండి, మొత్తానికి మ్యారేజ్ డే సెలబ్రేషన్స్ అయితే ఇలా అయితే జరిగిందనమాట. పిల్లలు మాత్రం ఇక కేక్ కటింగ్ మొత్తం కంప్లీట్ అయ్యింది, అందరూ వచ్చి తీసుకోండి అనగానే పిల్లలు చూడండి అసలు ఎట్లా. మా భరద్వాజ్ అయితే ఫస్ట్ అనమాట. నాకు వాడు తీసుకున్న కేక్ చూస్తే వాడికి చాలా అంటే ఇష్టం, చాలా అంటే చాలా ఇష్టం అండి కేక్ అయితే. తను చూడండి మా ఈ ఇప్పుడు కట్ చేస్తుంది కదా కేకు, ఉషా తన పేరు. అంటే మేము సేమ్ ఏజ్ అనమాట, నేను తను చిన్నప్పటి నుండి కూడా చాలా అంటే చాలా క్లోజ్గా ఉంటాము అన్నిట్లో కూడా. ఒక్కొక్కరైతే అసలు మా ఇద్దరిని చూసి ట్విన్స్ అని కూడా అడిగారు, అక్క చెల్లెళ్ళ అని కూడా అడిగారు అనమాట. అంత క్లోజ్గా ఉంటామండి మేమైతే. చూసారు కదండి, పిల్లలైతే చాలా అంటే చాలా ఎంజాయ్ చేశారు. మమ్మీ నాకు కేక్ అని అడుగుతుంది మా స్మైలీ, వెళ్ళి తెచ్చుకుందనమాట. చూడండి చిన్న పిల్లలాగా పెద్ద కేక్ పీస్ తీసుకొని తింటుంది తినను. అట్లా నేను అంటున్నాను అనమాట, నాకు కూడా తెచ్చిచ్చింది, నేను కూడా తింటున్నాను కేక్ అయితే.
చూసారు కదండి, అందరి చేతులలో కేక్ పీసే అనమాట. ఏదో దొరకక దొరకక దొరికినట్టు ఉన్నది మా పరిస్థితి, అట్లా తింటున్నాం అనమాట. కామెడీగా అసలు ఫుల్ చాలా అంటే చాలా నవ్వుకున్నాం అసలు. ఆ రోజు మొత్తం కూడా చాలా హ్యాపీగా హ్యాపీగా అంటే హ్యాపీగా ఎంజాయ్ చేసామన్నమాట. అందరం కలిస్తే అది వేరే కదండి, అందుకోసమని అదైతే ఇది ఒక స్వీట్ మెమరీ లాగా ఉంటుందని నేనైతే వీడియో చేశానన్నమాట ఆ రోజు. చూడండి, ఇక్కడ వచ్చేసరికి మ్యారేజ్ డే సెలబ్రేషన్ అంతా కంప్లీట్ అయ్యాక ఇక్కడ వచ్చేసరికి ఆశీర్వాదాలు అయితే తీసుకుంటున్నారు మా అక్క బావ. ఫస్ట్ అయితే అత్తమ్మ తీసుకున్నారు, తర్వాత వీళ్ళందరూ కూడా ఆడపిల్లలే కదండి ఇంటికి, అంటే అత్తమ్మ వాళ్ళ మన్మరాలు కదా, బిడ్డ బిడ్డ అనమాట. ఇక్కడ వచ్చేసరికి కొడుకు, కొడుకు భార్య, అట్లా వాళ్ళందరిది కూడా ఆశీర్వాదాలు అయితే తీసుకున్నారు. ఇది ఒక సాంప్రదాయం అసలు. అంటే మనము ఇప్పుడు ఊర్లలో అయితే కొంతమంది పట్టించుకుంటారు ఇట్లాంటివి సాంప్రదాయాలను అయితే. వాళ్ళ మ్యారేజ్ డే కాబట్టి చూడండి, చిన్న పిల్లలను కూడా వాళ్ళైతే కాలు మొక్కుతున్నారు. మా స్మైల్ని కూడా పిలిచారు. మా స్మైల్ కూడా కొద్దిగా ఏమంటారు, ఆడపిల్లనే కదా, అందుకోసమనే తనని కూడా మొక్కారనమాట. వద్దని చెప్పాను నేను, అయినా ఎందుకు అది కూడా ఆడపిల్లనే కదా మా ఇంటికి అన్నట్టుగా తీసుకొని కాలు అయితే మొక్కారు. చూడండి, ఆ బుడ్డోడిని కూడా గుంజుతుంది మా అక్క. అసలు లొల్లి లొల్లి చేశాడనమాట. అలుగుతుండు తనని మొక్కలేదని చెప్పేసి. చూసిర్రు కదా, దగ్గర తీసుకొని మొక్కిపించుకున్నాడు అనమాట. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ ఇవ్వండి. Thank you.